Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీకు ప్రత్యేక శుభాలు తెలియచేస్తున్నాను. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 7వ వచనంలో దైవజనుడైన పేతురు ఈ మాటను తెలియచేస్తున్నాడు. విశ్వసించుచున్న మీకైతే ఆయన అమూల్యమైన వాడు, విశ్వసింపని వారికైతే నిషేధింపబడిన రాయి తలకు మూలరాయి అనే మాటను ఆయన తెలియజేస్తున్నాడు. పేతురు తన జీవితకాలంలో ప్రారంభంలో తొందరపాటు, కోపము, వెంటనే స్పందించే అనుభవం కలిగినవాడు. చేపలు పట్టుకుంటున్న పేతురుని ప్రభువు పిలిచి మనుషులు పట్టే జాలరిగా చేశాడు. ఒకప్పుడు పేతురు తన వృత్తికి, సంపాదనకు ప్రాముఖ్యతనిచ్చాడు. ప్రభువుతో ఎప్పుడైతే ఆయన ఎన్కౌంటర్ చేయబడ్డాడో, సంధించబడ్డాడో, జీవితం మారింది, గురి మారింది, లక్ష్యం మారింది, ప్రాధాన్యతలు కూడా మారాయి. ఒకప్పుడు తన సంపాదనకు ప్రాధాన్యత ఇచ్చినవాడు, తన చేతి పనికి ప్రాధాన్యత ఇచ్చినవాడు, ఆ తర్వాత ప్రభువుకి ప్రాధాన్యత ఇవ్వడం మొదలుపెట్టాడు. ప్రభువుని ప్రేమించడం మొదలుపెట్టిన తర్వాత అతని ప్రాధాన్యత దేవుని వైపు మారింది. అందుకే ఈ మాట రాస్తూ, విశ్వసించిన వారికి ప్రభువు అమూల్యమైన వాడు. మనం దేనిని ఎక్కువ ప్రేమిస్తామో, ఎవరిని ఎక్కువ ప్రేమిస్తామో మన ప్రాధాన్యత కూడా ఆ దాని మీద లేదా ఆ సదరు వ్యక్తి మీద ఉంటుంది. ప్రేమించకపోతే, నమ్మకపోతే ప్రాధాన్యత అనేది మనం ఇవ్వలేం, ప్రాముఖ్యత అనేది ఇవ్వలేం. దేవునిని అనగా ప్రభు అయిన యేసుని ఎవరైతే విశ్వసిస్తారో ఆయన వారికి అమూల్యమైన వాడుగా ఉంటాడు, విలువైన వాడుగా ఉంటాడు. కొంతమంది జీవితాలు ఇలా ఎప్పుడూ అనుకుంటారు, మేము విలువ లేని వారం, ఎవరికీ పనికిరాని వాళ్ళం, మా వలన ఎవరికి ఉపయోగం లేదు అనుకుంటారు. వాస్తవానికి మనందరి జీవితాలకి విలువ లేదు, మనం ఎవరికి ఉపయోగపడని వారమే, మన వలన ఎవరికీ ప్రయోజనం లేదు. ప్రభు అయిన యేసుకు దూరంగా జీవించిన ఏ మనిషి జీవితం కూడా భౌతికంగా ప్రయోజనం అయి ఉండొచ్చేమో కానీ ఆధ్యాత్మికంగా ఎవరికీ ప్రయోజనం లేదు. ఈనాడు చాలామంది కుటుంబంలో మనుషులు ఏడుస్తుంటారు, తమ ఇంటి యజమానుడిని బట్టి లేదా కుమారుని బట్టి. ఇంటికి ఎంతో వేదన కలిగిస్తున్నారు, బాధ కలిగిస్తున్నారు. మా ఇంటిలో త్రాగి వచ్చి గొడవలు చేస్తూ నెమ్మది, సుఖం లేకుండా చేస్తున్నారని కొంతమంది ఎప్పుడు బాధపడుతూ వారిని బట్టి చింతిస్తూ ఉంటారు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు నీ ప్రవర్తన బట్టి నీ ఇంటి వారికి దుఃఖాన్ని కలిగించి కన్నీటికి కారణమవుతున్నావా? నీ మూర్ఖ ప్రవర్తన, నీ వ్యర్థ ప్రవర్తన బట్టి ప్రియ సహోదరి, నీ భర్తకు, నీ పిల్లలకు నీవు దుఃఖానికి కారణమవుతున్నావా? ప్రియ సహోదరుడా, ఒకవేళ నీవు నీ ఇష్టానుసారంగా జీవిస్తూ నీ ఇంటిని గాలికి వదిలి పట్టించుకోకుండా వారికి దుఃఖాన్ని కలిగిస్తున్నావా? యవనస్తులు చాలామంది అనుకుంటున్నారు, మాకు ఉద్యోగం లేదు, సంపాదన లేదు, మేము ఇంకా మా తల్లిదండ్రుల మీద ఆధారపడి జీవిస్తున్నాం, ఎవరికీ పనికిరాని జీవితం అయిపోయింది అనుకుంటున్నారు. ప్రభువు చేతిలో మీ జీవితాన్ని పెట్టుకుంటే అమూల్యమైన వాడుగా ఉన్న దేవుడు మీ జీవితాన్ని అమూల్యంగా మారుస్తాడు. ఆయన విలువైన వాడు. అందుకే వాక్యం సెలవిస్తుంది, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. మనకి ఒక విలువనిచ్చాడు దేవుడు. ఆ విలువ దేని ద్వారా వచ్చింది అంటే ప్రభు అయిన యేసు తన ప్రాణము పెట్టడం ద్వారా, ఆయన తన రక్తాన్ని చిందించి మన కొరకు చనిపోవడం ద్వారా మనకు విలువ పెరిగింది. ఆయన తన ప్రాణం పెట్టకపోతే మనం పాపముల చేత దుర్వాసన కొడుతూ విలువలేని దుస్థితిలోనే ఉండేవారు. ఆయన ప్రాణము మన కొరకు పెట్టాడు, వెలగా దాన్ని పెట్టాడు. అనేకులకు క్రయధనముగా తన ప్రాణమును అర్పించడానికి ప్రభు ఈ లోకానికి వచ్చారు. ఆయన ప్రాణాన్ని సిలువలో అప్పగించడం ద్వారా ఆయనను ఎవరైతే విశ్వసిస్తూ ఆయన వైపు చూస్తున్నారో వారందరికీ విలువనిచ్చే అమూల్యమైన రాయిగా ప్రభు మారాడు. ఈరోజు ఈ అమూల్యమైన దేవుడు నీ జీవితంలో ఉంటే, ఆయన యందు విశ్వాసం ఉంచితే నీ జీవితాన్ని విలువైనదిగా మారుస్తాడు. బైబిల్ గ్రంథంలో ఫిలేమోను అనే ఒక దైవజనుడు ఉన్నాడు. ఆయన కొలసీ పట్టణంలో దేవుని సేవ కూడా చేస్తున్నాడు. ఆయన దగ్గర ఉండే ఒక పనివాడు ఒనేసిము ఫిలేమోనును మోసగించి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి పౌలు ద్వారా యేసు ప్రభు సువార్త విని మార్పు చెంది తిరిగి ఫిలేమోను దగ్గరికి పంపబడ్డాడు. ఆ సమయంలో ఫిలేమోనుకి ఉత్తరాన్ని రాస్తూ ఒనేసిము గురించి మాట్లాడుతున్న మాట, ఒకప్పుడు ఇతడు నిష్ప్రయోజనమైన వాడే, ఏ ఉపయోగం లేని వాడే, ఇప్పుడైతే నీకును నాకును ప్రభువుకు ఉపయోగకరమైన వాడని పౌలు అతని గురించి సిఫారసు చేస్తున్నాడు. సువార్తను అంగీకరించక మునుపు ఒనేసిము ఎవరికి ఉపయోగం లేని భారభరితమైన వాడే. కానీ ఎప్పుడైతే ప్రభువును అంగీకరించి మార్పు చెందాడో అతను ఎవరికీ నష్టం చేయట్లేదు, కీడు చేయట్లేదు, భారంగా ఉండట్లేదు, ప్రయోజనకరమైన వాడిగా మారిపోయాడు. నీవు మార్పు చెందకపోతే, నీ మనస్సు, నీ బ్రతుకు, నీ జీవితం మారకపోతే ఇతరులకు కీడు చేసేవాడుగా ఉంటావు. నీ క్రియలు చాలామందికి నష్టంగా ఉంటాయి. ఇంకా ఎంతకాలం అలా కీడు కల్పించేవాడిగా, నష్టాన్ని చేకూర్చేవాడిగా, ఇతరులకు భారంగా ఉంటావు. నీ మాటలు బహుశా ఇతరులకు చాలా బాధను, భారాన్ని కలిగిస్తున్నాయేమో. నీ ప్రవర్తన నీ ఇంటి వారికి ఎంతో దుఃఖాన్ని కలిగిస్తుందేమో. నీ మనసు కనిపిస్తుంది కదా కొన్నిసార్లు, నేను మారిపోతే బాగుంటుంది, నా ద్వారా మా ఇంటి వారు సంతోషించాలి, నేను నా ఇంటికి విలువైన వాడిగా ఉండాలి, నేను నా సంఘానికి విలువైన వాడిగా ఉండాలి అనిపిస్తుంది కదూ. అమూల్యమైన ప్రభువు నీ జీవితంలో ఉంటే నీ జీవితానికి విలువనిచ్చేది దేవుడే. ఆయన ఒక్కడే మన జీవితానికి విలువనిచ్చేవాడు. మనం ఎన్ని కలిగి ఉన్నా యేసుని కలిగి ఉండకపోతే అవన్నీ సున్నాతో సమానం. ఒక బ్లాంక్ చెక్ మీద 6 సున్నాలు పెట్టామనుకోండి, దాని విలువ ఎంత? సున్నాయే. 10 సున్నాలు పెడితే దాని విలువ సున్నాయే. ఆ సున్నాలకు ఎడం ప్రక్కన 1 పెడితే దాని విలువ పెరిగిపోతుంది. ఇప్పుడు 1 పెట్టి ఆ 1 ప్రక్కన ఎన్ని సున్నాలు పెట్టుకుంటూ వెళ్తుంటే అంత విలువ పెరుగుతుంది. జీవితంలో ఒకటి మన ప్రభువుకి సాదృశ్యంగా ఉంటే, ఒకటి లేని జీవితాలు విలువలేని జీవితాలు, ఒకటితో ఉన్న జీవితాలు విలువైన జీవితాలు. నీ జీవితంలో ఎన్నున్నా ప్రభువు లేకపోతే అవంతా సున్నా, బండి సున్నాతో సమానం. ఒకటి కలిగిన జీవితం నీదుంటే, అనగా ప్రభువుని కలిగిన జీవితం ఉంటే నీకున్న వాటికి దాన్ని బట్టి విలువ కలుగుతుంది. విశ్వసిస్తున్న మీకు ఆయన అమూల్యమైన వాడు. మీకు సమాజంలో విలువ లేకపోవచ్చు, కానీ ప్రభువుని కలిగి ఉంటే చాలు, ఆయన బట్టి మీకు విలువ, ఆయన బట్టి మీకు గౌరవం కలుగుతుంది. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు జాలర్లు, పాండిత్యం తెలియని వాళ్ళు, సామాన్యమైన ప్రజలు ప్రభువుతో వారు ఉన్నారు, ప్రభువుని కలిగి ఉన్నారు. కాబట్టి వారు ఎక్కడికి వెళ్తున్న గౌరవం దక్కింది. వారు ప్రకటించిన సువార్త విని తర్వాత కాలంలో అనేక మంది ఆయనను విశ్వసించారు. ఒకప్పుడు సామాన్యమైన సాధారణ ప్రజలుగా బ్రతికిన వారు తర్వాత కాలంలో భూలోకమును తలక్రిందులు చేసేవారిగా మారిపోయారు. ఈరోజు నీవు సాధారణమైన సామాన్యమైన ఒక గ్రామీణ ప్రాంతానికి చెందినవాడవేమో, పల్లెటూరు వాడని, చదువు రాని వాడవని, లేదా నీకేమీ లేదని ప్రజలు నిన్ను గురించి చులకనగా మాట్లాడుతున్నారేమో. ఆయనను కలిగి ఉంటే ఆయన బట్టి నీకు విలువ, ఆయన బట్టి నీకు ఘనత కలుగుతుంది. దేవుడు తన ప్రజలకు ఘనతనిచ్చేవాడు. ఆయన తన ప్రజలను గౌరవ మహిమ ప్రభావములతో నింపేవాడు. నీ జీవితాన్ని హెచ్చించి ఘనపరుస్తాడు. ఆయన కలిగి ఉండండి, ఆయన వాక్యమందు నిలిచి ఉండండి. యోహాను సువార్త 15వ అధ్యాయంలో ప్రభు చెప్పాడు, నా యందు మీరు నిలిచి ఉండండి, మీ యందు నా మాటలు నిలిచి ఉండనివ్వండి, మీకు ఏది కావాలో అప్పుడు అడగండి, అది అనుగ్రహించబడుతుంది. ప్రభువునందు నిలిచి ఉందాం. ఆయనను కలిగిన జీవితాలతో ప్రభువు ఇచ్చే మహిమను పొందుకొని లోకంలో దేవుని కొరకు సాక్షులుగా జీవిద్దాం. దేవుడు అలాంటి కృప నిరీక్షణ మీకు దయచేయునుగాక. ఆమేన్.